మక్బూలన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మక్బూలన్న గారి నాయకత్వం, నాయకత్వం, మక్బూలన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రాజశేఖర విగ్రహానికి పూలమాల వేసి సత్కరించి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
కింకరుడు కానివాడు శంకరుడు కాలేడు. సంఘ సేవే మానవ సేవే మానవ సేవ అంటూ అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు మన పోల శ్రీనివాసరెడ్డి గారు మరియు దశరథ రామయ్య నాయుడు గారు, విశ్వనాథరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మిత్రులారా, మన వైఎస్ జగనన్న మాటే మనకు శిరోధార్యం. ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సమన్యాయం చేయాలని విద్యావంతుడైన, వినయ సంపన్నుడైన, సంస్కారం.
రాష్ట్ర BC corporation director Dasaratha Ramayya గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. మాకు ఫోన్ చేయలేదని చాలా మంది కార్యకర్తలు బాధపడ్డారు. ఖచ్చితంగా మక్బుల్ అన్న గారు ప్రతి కార్యకర్త దగ్గరికి వస్తాడు, ప్రతి ఒక్క కార్యకర్త బాధ వింటాడు. మన మక్బుల్ అన్న గారు కదిరి ప్రాంతవాసి, చాలా మంది నాన్ లోకల్ అని దుష్ప్రచారం చేస్తున్నారు. అహ్మద్ అన్నగారు, అదేవిధంగా మన పూల శ్రీనివాసరెడ్డి అన్న గారు మన నల్లచెరువు మండలానికి విచ్చేయడం జరిగింది. వారికి పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఈ రోజు జరిగిన ప్రోగ్రాం చూస్తుంటే చాలా
సర్పంచులకు మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాల అధినేత. ఈరోజు మనకంతా పేద వర్గాలు కానీ బీసీలు కానీ సమన్వయం చేస్తూ అన్ని పథకాలను జనాలకు పంపిస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డికి మరొకసారి మనం ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు ప్రకటించిన మక్బుల్ అహ్మద్ గారిని మూడోసారి ముచ్చటగా మన కదిరి నియోజకవర్గం నుండి ఒక గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని ప్రతి కార్యకర్త ఒక సైనికునిగా కష్టపడి ఈసారి అసెంబ్లీకి మక్బుల్ అహ్మద్ గారిని పంపించవలసిందిగా పేరు పేరున మీ అందరికీ మరొకసారి తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు
మాకు ఫోన్ చేయలేదని చాలా మంది కార్యకర్తలు బాధపడ్డారు. ఖచ్చితంగా మక్బుల్ అన్న గారు ప్రతి కార్యకర్త దగ్గరికి వస్తాడు, ప్రతి ఒక్క కార్యకర్త బాధ వింటాడు. మన మక్బుల్ అన్న గారు కదిరి ప్రాంతవాసి, చాలా మంది నాన్ లోకల్ అని దుష్ప్రచారం చేస్తున్నారు. తెప్పించాలని ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. దయచేసి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా మన పెద్ద రామచంద్ర గారికి పాదాభివందనాలు చేయాలి. మనకు ఇట్లాంటి అభ్యర్థిని ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. మైనార్టీ అభ్యర్థిని ఇవ్వడం చాలా సంతోషము. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మక్బులను అసెంబ్లీకి పంపి జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎం చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉందని కూడా.
మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన రాష్ట్ర BC corporation director Dasharatha Ramayya గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
వ్యవస్థను పెడతాను. తమిళనాడు ప్రభుత్వం ఏం చెప్పింది తెలుసా? ఇంతటి బృహత్తరమైన గ్రామ సచివాలయ వ్యవస్థను మేము కూడా తీసుకొస్తాము. ఏంటిది? ఏంటిది? ఏం జరుగుతుంది? బ్రిటన్ ప్రభుత్వం అధ్యయనం చేసేటందుకు ఆంధ్రప్రదేశ్ పంపించి వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థని ఓ బారి గమనించమని చెప్పటం.